ఇంకొకటండి, అది Brenham గారి యొక్క ఆ బోధ మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఖచ్చితంగా ఆయన త్రిత్వం విషయంలో పప్పులో కాలేశారు. త్రిత్వము లేదు అనేది విలియం Brenham గారి బోధ తప్పున్నర తప్పు. దేవుడు త్రిత్వమే అని నేను ఒక బుక్కే రాశాను, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం. దైవత్రిత్వం లేదని చెప్పడం వారు చెప్పినటువంటి ఒక పొరపాటు బోధ. తర్వాత కయ్యి కయీను సాతాను జన్యువులకు పుట్టాడు, హవ్వతో సర్పము శారీరక సంభోగమే జరిపితే కయీను పుట్టాడు అనేది కూడా ఆయన చెప్పినటువంటి అసత్య బోధల్లో ఒకటి. జనరల్గా ఆయన వ్యక్తిగత పరిశుద్ధత, ప్రార్థన విషయంలో, సాత్వికం విషయంలో చాలా ఉత్తముడు ఆయన. కానీ ఈ త్రిత్వ విషయంలో ఆయనకి ఇంకా ప్రత్యక్షత రాలేదు. ఆ విషయంలో మాత్రం ఆయన కేవలము పొరపాటు బోధే చేశాడు. త్రిత్వం విషయంలో, కయీను జన్మ విషయంలో పొరపాటు బోధే చేశాడు.
ఓకేనండి. ఇంకొకటి.